నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. స్థిరాస్తులు అంటే ఇల్లు కానీ, రెసిడెన్షియల్ ఓపెన్ ప్లాట్లు కానీ, ఇంకేదైనా ప్రాపర్టీస్ కానీ వేరే వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయాలి అంటే కంపల్సరీగా రిజిస్ట్రేషన్ చేయవలసిందే అని గౌరవ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. Section 54 Transfer of Property Act 1982, Section 17 of Registration Act 1908 అనుసరించి తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేయవలసిందే. Sanjay Sharma versus Kotak Mahindra Bank Limited కేసులో ఈ విధంగా తీర్పిచ్చారు. ఈ ఇద్దరు జడ్జిల ధర్మాసనం, జస్టిస్ బివి నాగరత్న, జస్టిస్ నాగమణి కోటేశ్వరరావు. ఈ కేసులో వేలంపాట్లో ప్రాపర్టీ పబ్లిక్ ఆక్షన్లో బ్యాంక్ సేల్ చేసింది. ఇది సుప్రీంకోర్టు దాకా వచ్చింది. సుప్రీంకోర్టు అనడం ఏంటంటే, ఏదైనా ప్రాపర్టీ కంపల్సరీగా టైటిల్ ట్రాన్స్ఫర్ చేయాలి అంటే తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేయాలి. అగ్రిమెంట్ ఆఫ్ సేలో లేకపోతే ఇంకేదైనా రూపంలో సేల్ ట్రాన్స్ఫర్ అవుతుంది అంటే అది కాదు, రిజిస్ట్రేషన్ కంపల్సరీగా చేయాల్సిందే అని గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. Thank you.